బెంగళూరుకి వచ్చాం. బెంగళూరు నుంచి బయట వెళ్తున్నాం అందరం. మా పాప, మా అమ్మ, తమ్ముడు, తమ్ముడు భార్య, చెల్లి, చెల్లి కొడుకు. ఏయ్ దర్శిక్, అందరము బయట వెళ్తున్నాం. నా అల్లుడు.
ఇక్కడ నా తమ్ముడు అందరినీ పరిచయం చేపిస్తున్నాడు. తన భార్య, నా భార్య,
మా అమ్మ, తన నా కోడలు,
తర్వాత పిల్లల్ని, వాళ్ళ కొడుకుని, మా బావని, అందరినీ పరిచయం చేపిస్తున్నాడు.
నా బావ, నా మేనల్లుడు, ఈ నా కొడుకు, దొంగ నా కొడుకు.
ఇక్కడ చూస్తే లిఫ్ట్లో గొర్రె మందల్లాగా అందరము లాక్ అయిపోయాం. ఇంకా మెట్రో పైకి వచ్చేసాము.
చాలా బిజీగా ఉన్నారు.
పైన వీడియో తీయకూడదు అన్నారు, కానీ ఒక రౌండ్ అలా తీసేసి సైలెంట్ అయిపోయాం.
మీకైతే బెంగళూరులో
ఇంకా మెట్రో లోపల ఒక్కొక్కరం ఒక్కొక్క చోట కూర్చున్నాం. మా కొడుకు ఇచ్చేసి ఒక్కొక్క ఫోటో అందరిది సెల్ఫీ తీసుకుని రాపోరా అంటే తీసుకొని వచ్చారు. అక్కడితో జంప్ హోటల్. ఇక్కడ లంచ్కి వచ్చాము. Fourth black. నా మరదలు నేను సెల్ఫీ తీస్తున్నానేమో అని పాపం స్టాచ్యూ లాగా కూర్చొనేసింది. కానీ అది వీడియో అని తర్వాత తెలిసింది. అందరము హ్యాపీ హ్యాపీగా లంచ్ చేసేసి ఇప్పుడు ఒక రౌండ్ నా చెల్లి, నా చెల్లి కొడుకు, తర్వాత మా బావ, మా పాప, అమ్మ, అందరం. ఎలా ఉంది మా ఫ్యామిలీ ఫ్రెండ్స్? బాగుంది కదా? మీకు చాలా రోజుల తర్వాత ఈ వీడియో పెడుతున్నానండి. వ్లాగ్ చేయడానికి కుదరలేదు. ఓకే, మీకు నచ్చింది అనుకుంటాను. అలా అయితే లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. Thank you.